కైరుప్పల గ్రామానికి రావడం జరిగింది. ఎందుకోసం అనగా పెద్ద ఆయన మనల్ని రమ్మన్నాడు. ఆ, పెద్ద ఆయన ఎద్దులు అమ్మకానికి పెడుతున్నాను రాండి అన్నాడు. అందుకోసం మనం వీడియో తీసుకోవడానికి వచ్చినాము. ఆ, పెద్ద నమస్తే పెద్ద
ఆ, చెప్పు.
ఎద్దులు అంటే అమ్మకానికి అమ్ముతున్నావా?
ఆ, దూళ్ళప్పుడు తెచ్చుకుంటే పెద్ద మంచి నాను సన్న దూళ్ళు అయిందని తెచ్చుకుంటే ఇప్పుడు నాకు అరగవు ఇంకా క- కొనేవాళ్ళు ఉంటే కట్టి తీసుకొని కానీ పొమ్మను మనం అలా టపాలు ఇప్పుడు నాకు ఒలువు అయిందని అమ్ముతాను
ఓ. ఓ. ఆ. అంటే ఎద్దులు నా రైతు తగ్గట్టు కాక పెద్దగా జరిగి పెద్దగా ఉన్నాయి అంటున్నావు.
ఆ, ఆ, పెద్దగా ఉన్నాయి ఉం.
ఆ, రెండు బాగా పోతాయి ఎద్దులు?
రెండు బాగా పోతాయి కట్టి చూసుకోమను నాన్న ఓ తుక్కే పోతాయి ఉం.
ఆ, రెండు తుక్కులు పోతాయి ఓ తుక్కే పోతాయా? అంటే ఎంత చెప్పినారు బేరము?
మా నాన్న ఒకటి యాభై దాకా చెప్పాను
ఒకటి యాభై అంటే ఫిక్స్డ్ రేటా ఏమన్నా తగ్గించేది పెంచేది?
ఏమో వస్తే పది ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గుతాం చెప్పిన కాటికంటే ఖరారేం లేదు ఉం, నాన్న ఒకటి యాభై చెప్పాను
ఆ, అదేం కరెక్టే.
ఎనభై
ఇంకా కట్టి చూసుకోమను ఆరు బోలతో ఉండే దూళ్ళు ఆరు ఆ, ఆరు ఆరు ఆ, ఇడిగెలాలు పోతాయి మనం బాగా పోవాలంటే ఓ తుక్కు బాగా పోతాయి ఓ తుక్కు బాగా పోతాయి ఉం, ఇది ఆ, పొడిసేదిలే తన్నేదిలే ఉం, ఉం.
రెండు ఎన్ని బళ్ళు ఉంటాయి? రెండు ఆరారే. ఆ, రెండు తుక్కులు రెండు రెండు తుక్కులు పోతాయా ఓ తుక్కేనే? ఓ తుక్కు బాగా పోతాయి అంటారు. అది భూ చేతి కిందకి, ఇది ఎడమ చేతి కిందకి. ఆ, నీ మీద నువ్వు రైతు, నీ మీద భారంతో ఎవరైనా వస్తే ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు.
ఎవరు ఆ, చూసుకొని కానీ గెలాలు
ఆ?
నా కావాల్సింటే పైన నెంబర్ ఇస్తాం
చూసుకొని కానీ చూ
కావాల్సి ఉంటే మీ నెంబర్ ఇస్తాము.
ఆ, ఆ, ఆ.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు. మీరు వాళ్ళకి మంచిగా అంటే రిసీవ్ అయితే రిసీవ్ చేసుకోవాలి మీరు బాగా.
అంతే పెద్ద.
వెనక్కి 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 ఇటు అయితే ఒకసారి ఇది వెనక్కి మొత్తం చూసి చేసుకో
గర్ర చక్కని లేట్ చేయొద్దు.
చక్కని మొత్తం వీడియో.